పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ఈరోజు దేవుని వాగ్దానము, నన్ను నీ కంటి పాప వలె కాపాడుము, నన్ను నీ రెక్కల మరుగున దాచి ఉంచుము. కీర్తనల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనములు. కార్మిక జోజప్ప గారా మా కొరకు ప్రార్థించండి. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేళ్లకు వారికి వందనములు సమర్పిద్దాం. తండ్రి దేవా, మీకే స్తుతిగణ మహిమ. యేసుదేవా, మీకే స్తుతిగణ మహిమ. ఆత్మదేవా, మీకే స్తుతిగణ మహిమ. త్రియేక దేవా, మీకే స్తుతిగణ మహిమ. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం వచనములు యాభై నాలుగు నుండి యాభై ఎనిమిది వరకు. యేసు తన పట్టణమున అచట ప్రార్థనా మందిరములో ఉపదేశించుచుండగా ప్రజలు ఆశ్చర్యచకితులై, ఇతనికి ఈ జ్ఞానము, ఈ అద్భుత శక్తి ఎచ్చట నుండి లభించినవి అని అనుకొనిరి. ఇతడు వడ్రంగి కుమారుడు కాడా? ఇతని తల్లి మరియమ్మ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదాలు ఇతని సోదరులు కారా? ఇతని సోదరీమణులు అందరూ మన మధ్య లేరా? అటులైన ఇవి అన్నియూ ఇతడు ఎట్లు పొందెను అని ఆయనను తృణీకరించిరి. అప్పుడు యేసు వారితో, ప్రవక్త స్వదేశమందును స్వగృహమందును తప్ప మరెందును సన్మానింపబడకపోడు అని పలికెను. ఆ ప్రజల అవిశ్వాసము వలన ఆయన అచట ఎక్కువగా అద్భుతములు చేయలేదు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. క్రీస్తు ప్రభు తన సొంత ఊరిలో ప్రార్థనా మందిరంలో ప్రసంగిస్తుండగా ఆయనకు ఇంతటి జ్ఞానం ఎక్కడి నుండి లభించిందని వాళ్ళ ఊరు వాళ్ళందరూ తర్కించుకొనుచుండిరి. క్రీస్తు ప్రభు వాళ్ళు చులకనగా చూస్తూ ఉన్నాడు క్రీస్తు ప్రభుని. ఈయన వడ్రంగి కుమారుడు కాదా? ఈయన మరియమ్మ ఈయన తల్లి కాదా? ఈయన సహోదరులు సోదరులు మన మధ్యలో లేరా అని చెప్పి తక్కువ చేసి మాట్లాడుతూ ఉన్నారు క్రీస్తు ప్రభుని. క్రీస్తు ప్రభు అప్పుడు అంటున్నారు, స్వదేశమున స్వగృహమున ఒక ప్రవక్త అంగీకరింపబడడు అని చెప్పి చెప్తున్నారు. అదే విధంగా
గమనించినట్లయితే.
ఇప్పుడు ఇశ్రాయేలీలు ఎందరో క్రీస్తు ప్రభుని తృణీకరించి ఉన్నారు.
ఇప్పటికీ అక్కడ త్రీ పర్సెంట్ క్రిస్టియానిటీ, క్రైస్ట్ని బిలీవ్ చేసేవాళ్ళు. మన దేశం కూడా అలాగే ఉంది. మరి ఆ క్రీస్తు ప్రభుని అంగీకరించడంలో, ఆయన సువార్తను ప్రకటించడంలో మనమంతా చురుకుగా పాల్గొని ఆయన సేవ చేద్దాం. ప్రార్థించుదాము. ఓ క్రీస్తు ప్రభువా, భారముచే అలసి సొలసియున్న సమస్త జనులారా, నా యొద్దకు రండు, నేను మీకు విశ్రాంతి నొసగెదను అని మీరు చెప్పిన మాట ప్రకారం మా బరువులు బాధ్యతలన్నింటినీ మీ పరిశుద్ధ పాదముల చెంత సమర్పిస్తున్నాం ప్రభువా. మీ సులువైన కాడిని మాకు అనుగ్రహించండి ప్రభువా. ఎలాగైతే కార్మిక జోజప్ప గారు తన బాధ్యతలు నిబద్ధతతో నిర్వహించారో అదే విధమైన జ్ఞానాన్ని, శక్తిని మాకు అనుగ్రహించండి ఓ క్రీస్తు ప్రభువా. మీ శాంతిని, మీ సమాధానాన్ని, మీ నెమ్మదిని మాకు అనుగ్రహించండి ప్రభువా. మా ఈ ప్రార్థన యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. కార్మిక జోజప్ప గారా, మా కొరకు ప్రార్థించండి. కార్మిక జోజప్ప పండుగ శుభాకాంక్షలు అందరికీ.